ఏపీలో మరో సర్వే హల్చల్ చేస్తోంది. ఆత్మసాక్షి సంస్థ తన సర్వే ఫలితాలను వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంస్థ సర్వే చేపట్టింది. అందులో భాగంగా ముందుగా ఉత్తరాంధ్రకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ఫలితాలను ప్రకటించింది. ప్రస్తుతం ఈ సర్వే సోషల్ మీడియాలో విస్తృత ప్రచారంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆత్మసాక్షి సర్వే పారదర్శకంగా జరిగేది. దాదాపు ఫలితాలకు దగ్గరగా ఈ సర్వే ఉండేది. కానీ మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో సర్వే ఫలితాలు తేడా కొట్టాయి. అయినా సరే సదరు సంస్థ సర్వేలను చేపట్టడం కొనసాగిస్తూ వస్తోంది. తాజాగా ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆత్మసాక్షి సంస్థ సర్వే చేసింది. అయితే కేవలం ఉత్తరాంధ్ర ఫలితాలను మాత్రమే వెల్లడించడం విశేషం. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను టీడీపీ పదహారు, వైసీపీ పది చోట్ల గెలుపొందుతుందని ఈ సర్వే వెల్లడించింది. మరో ఎనిమిది స్థానాల్లో హోరాహోరీ ఫైట్ నడుస్తుందని తేల్చి చెప్పింది. శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఐదు చోట్ల టీడీపీ, జనసేన, మూడు చోట్ల వైసీపీ గెలిచే ఛాన్స్ ఉందని తేలింది. రెండు చోట్ల మాత్రం హోరాహోరీ ఫైట్ ఉంటుందని తేల్చింది. విజయనగరంలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు గాను నాలుగు చోట్ల వైసీపీ, మూడు చోట్ల టీడీపీ, రెండు చోట్ల గట్టి ఫైట్ ఉంటుందని తేలింది. విశాఖ జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఎనిమిది చోట్ల టీడీపీ, జనసేన, మూడు చోట్ల వైసీపీ గెలుపొందే ఛాన్స్ ఉంది. నాలుగు చోట్ల గట్టి ఫైట్ ఉంటుందని ఆత్మసాక్షి సర్వే తేల్చి చెప్పింది.